శ్రీశైల దేవస్థానం బోర్డు మెంబర్గా ఎంపికైన ఉప్పుటూరు సుబ్బలక్ష్మి దంపతులు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని కలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి ఉప్పుటూరు బాలగురుస్వామి సతీమణి ఉప్పుటూరు సుబ్బలక్ష్మికి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం శ్రీశైలం బోర్డు మెంబర్గా ఎంపిక చేయడం జరిగింది. ఎంపికైన సుబ్బలక్ష్మి, బాలగురుస్వాములు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కలిసి ఆయనను సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఉప్పుటూరు సుబ్బలక్ష్మిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయి బ్రాహ్మణులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవస్థానాలన్నింటిలో కూడా నాయి బ్రాహ్మణ్స్కి ఒక సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. దేవుడు అలంకరణ, దేవుడు పూజ ఎంత గొప్పదో, దేవుడు ఊరేగింపులో మంగళ వాద్యాలు ఉన్నప్పుడే ఆ ఊరేగింపుకు ఒక అందం, ఒక ప్రతిష్ట. కాబట్టి మంగళకరమైనటువంటి కార్యక్రమం అంతా కూడా నాయి బ్రాహ్మణ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి శుభకార్యం అంటూ జరిగితే అక్కడ నాయి బ్రాహ్మణ సోదరులు ఉంటారు. కాబట్టి వాళ్ళ మంగళ వాద్యాలే మనిషి జీవితానికి ఒక సోపానమైన, ఒక దైవ కార్యమైన, ఒక శంకుస్థాపన కార్యమైన, ఒక పెండ్లైన ప్రతి ఒక్కటి శుభానికి సూచిక నాయ బ్రాహ్మణ్స్ యొక్క నాదం. అటువంటి వ్యక్తుల్ని నిరంతరం దైవ సేవల్లో ఉండి చేసేటువంటి నాయ బ్రాహ్మణ్స్కి గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళకి ఒక సముచితమైన స్థానం ఇవ్వాలి. వాళ్ళ దేవుడి సేవలో నిరంతరం వాయించేటువంటి వాళ్ళని దేవస్థాన కమిటీలలో ఒక సముచితమైన స్థానం ఇవ్వాలని, ఎక్కడ గుడి ఉందో, ఎక్కడ ప్రభుత్వ అనుమతులతో ఆ గుడి నిర్వహించబడుతుందో, ఏ గుడికైతే ఎండోమెంట్ వేయాల్సి వస్తుందో ఆ గుడిలో ఇద్దరు ప్రధానమైనటువంటి వ్యక్తులు, ఒకటి ప్రధాన అర్చకుడు, రెండు నాయి బ్రాహ్మణులు. వాళ్ళు వేదం చదివి, మంత్రోచ్చరణ చదివి, వాళ్ళు దేవుడికి అలంకరణ చేసి గర్భగుడి వరకు వాళ్ళు ఉంటే దేవుడు ఊరేగింపులో నాయి బ్రాహ్మణ్స్ యొక్క ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క నాదం దేవుడికి ఇనసొంపుగా, దేవుడి ఊరేగింపులో ఎక్కడ అపరిశుద్ధులు దొరకకుండా అందరినీ కూడా ఆకట్టుకునే విధంగా చేసేటువంటి వాళ్ళు. కాబట్టి ప్రతి గుడిలోనూ ఎండోమెంట్లో సముచితమైన స్థానం ఇచ్చేందుకు ఈ రోజున జీవోనిచ్చి ప్రతి ఎండోమెంటు కమిటీలో ఒక నాయ బ్రాహ్మణ్స్, ఒక బ్రాహ్మణ్స్ని ఇద్దరిని కూడా నియమించడం అనేది ఒక సాంప్రదాయంగా, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులను ఆరాధించే వ్యక్తిగా, బీసీలను హక్కులు చేర్చుకునే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీకు గుర్తించిన గుర్తింపు జీవితంలో ఏ ఒక్క ముఖ్యమంత్రిని కూడా గుర్తించలేనటువంటి ఒక గొప్ప గుర్తింపుని తెచ్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వాడికే ఒప్పిస్తాం, వినేవాడికే చెప్పగలం. కాబట్టి క్రమశిక్షణకి మారు పేరుగా ఉండేటువంటి గురుస్వామిని ఒప్పించి వాళ్ళ సతీమణికి ఈరోజు ఈ పదవిని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కావలి గుర్తించినందుకు తప్పకుండా ఇంకా కూడా రాబోయే కాలంలో గురుస్వామి కూడా ఇంకా ఇతరితర పదవుల్లో కూడా ఒక సముచిత స్థానం ఇచ్చే విధంగా నేను కూడా ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా మన కూతవేటు దూరంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి దానికి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డులో మన వెంకటేశ్వర్లు కూడా దాంట్లో ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించడం జరిగింది. బహుశా బుధ గురువారంలో అది కూడా ఆర్డర్స్ రాబోతున్నాయి. అన్నీ వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. అమ్మాయి లక్ష్మీది కూడా అతి తొందరలో ప్రభుత్వం నుంచి జీవో వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అందరం కూడా మన బిడ్డను ఆశీర్వదిద్దాం. దేవుడి సేవలో శ్రీశైలం యొక్క గొప్పతనాన్ని, కావలికి ఒక దారి ఏర్పరిచే విధంగా, కావలిలో ఎక్కువ భక్తులు ఆ శివుడు సాంగత్యంలో పోయే విధంగా ఆ అమ్మాయి కష్టపడి పని చేస్తుందని కూడా తెలియజేస్తూ, మరొకసారి మా గురుస్వామికి లక్ష్మికి అభినందనలు తెలియజేస్తూ, నమ్ముకున్న పార్టీ ఎప్పుడు కూడా ఒమ్ము చేయదనే దానికి నిదర్శనం ఈరోజు ఈ పదవి. ఎంతో మంది పెద్దోళ్ళు సామెత చెప్తారు, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, కొద్ది పూలకి అదృష్టం ఉంటుందని. దేవుడు సేవ చేయటం దొరకాలంటే అందరి వల్ల కాదు, అది దేవుడు పిలుచుకుంటేనే వస్తుంది. ఎన్నో పూర్వజన్మల సుకృతం దైవ సేవ. అటువంటి సేవ నా బిడ్డకు దక్కటం నిజంగా అదృష్టంగా భావిస్తూ ఆ అమ్మాయిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆ తల్లి తప్పకుండా మంచి పేరు తెచ్చుకునే విధంగా, పదవి వచ్చిందనేది కాదు, పదవి వచ్చినప్పుడు అందరితో మమేకమవుతూ అందరితో కలిసి పదవికి వన్నె తెచ్చే విధంగా, పదవి మనకు ఒక అలంకరణ, కానీ దానికి ఆ పదవి విలువ ఎప్పుడు పెరుగుద్దంటే మనం ఒగ్గి తగ్గి అందరితో మమేకమై పనులు ఎక్కువ పనులు చేసే కొద్దీ ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా మా సోదరి పని చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అమ్మాయిని అభినందించడానికి మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
దేవుణ్ణి మేలుకొలిపేది నాయి బ్రాహ్మణులు.
ఆ నాయి బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలో కూడా సముచిత స్థానం కల్పించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక జీవో తీసుకొచ్చి ప్రతి ఒక్క టెంపుల్లో కూడా బ్రాహ్మిన్స్, నాయి బ్రాహ్మణ్స్ ఇద్దరు ఆ కమిటీలో ఉండే విధంగా చర్యలు తీసుకున్న తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యువనేత లోకేష్ గారికి మనందరి తరఫున ఒకసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ ఏ ఆలోచనతో అయితే నాయి బ్రాహ్మణులకి ఈ బాధ్యత ఇచ్చిందో ఆ టెంపుల్లో ఉండే నాయి బ్రాహ్మణుల సమస్యల మీద కూడా మేము ఖచ్చితంగా పరిష్కరించే విధంగా పనిచేస్తాము. టెంపుల్ డెవలప్మెంట్లో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా మా వంతుగా మేము కృషి చేసి మేము ఆ దేవుని కృపకి పాత్ర కాగలమని చెప్పి తెలియజేసుకుంటూ, మా మీద నమ్మకం ఉంచి ఇంత పెద్ద పదవి ఇప్పించిన కావ్యకృష్ణారెడ్డి గారికి, రవిచంద్ర గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఆశలకు తగ్గట్టుగానే మేము పనిచేసి కావలి నుంచి వచ్చే ఎక్కువ మందికి కూడా మేము ఆ శివయ్యని దర్శించుకునే విధంగా మా వంతుగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి, మన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎమ్మెల్యే గారికి చిన్న సిరు సత్కారం చేసుకోవడం జరిగింది. ఈ సిరు సత్కారానికి ఇచ్చేసినటువంటి మా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరికి కూడా మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.